తంజావూరు పెయింటింగ్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. తంజావూరు పెయింటింగ్స్ అనేసరికి చాలామందికి మనకు ఒక ఆధ్యాత్మికమైన ఫీలింగ్ వస్తుంది. నిజంగా ఈ పెయింటింగ్స్ చూడగానే ఒక రకంగా ఇవి కంపల్సరీ మన ఇంట్లో ఉండాలి అనేసి అయితే మనం అందరం అనుకుంటాము. అయితే మ్యామ్ ఇక్కడ మనతో పాటు ఉన్నారు. మ్యామ్ భారతి గారు, ఒకసారి చెప్పండి, అంటే ఈ తంజావూరు పెయింటింగ్స్ని ఒక్కొక్కటి తయారు చేయడానికి ఎంత టైం పడుతుంది?
టూ మంత్స్ పడుతుంది. ఒక్కొక్కటి తయారు చేయడానికి టూ మంత్స్ పడుతుంది. చిన్న చిన్నవి అయితే ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది అనమాట.
రండి.
ఫిఫ్టీన్ డేస్లో అయిపోతుంది.
ఏం యాడ్ చేస్తుంటారు? అంటే మామూలు పెయింటింగ్స్కి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో చూసుకుంటే ఈ గోల్డ్ ప్లేటెడ్ ఇదంతా కనిపిస్తుంది కదా, సో వీటి పైన అంటే పెయింటింగ్ పైన వేస్తారా లేకపోతే అది కూడా అందులో ఉన్న ఆర్టేనా?
లేదు లేదు, ఇది మొత్తం ఎంబోస్ చేసుకొని తర్వాత నేను యాక్చువల్లీ తా తాంజూర్లో మనకు గోల్డ్ ఫాయిల్స్ దొరుకుతాయి. అవి ఒరిజినల్ ఉంటాయో లేదో మనకు తెలియదు. కానీ నేను మాత్రం ఇక్కడ గోల్డ్ కాయిన్స్ని ఫాయిల్ మాదిరిగా చేయించి తర్వాతనే నేను ఫాయిల్ వర్క్ చేస్తా ఉన్నాను.
అంటే ఇది మీ ఇష్టమైన పెయింటింగ్ అనుకుంటా. బొట్టు కూడా ఇక్కడ మాకు కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ అమ్మవారికి బొట్టు కూడా పెట్టేశారనమాట. అంటే ఆధ్యాత్మికంగా అంటే మనకి కూడు పెడుతుంది కాబట్టి ఇలాంటి పెయింటింగ్స్, అది కూడా అమ్మవారు ఇక్కడ కనిపించారు కాబట్టి. అండ్ నా కళ్ళు కూడా ఈ బొట్ల పైన వెళ్ళాయి అనమాట ఫస్ట్. అండ్ అమ్మవారు కూడా చాలా బ్యూటిఫుల్, ఒక్కొక్క పెయింటింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో గీయడానికి అండ్ ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది?
నాకు టూ మంత్స్ పడుతుంది సార్ ఒక్కొక్క పెయింటింగ్ వేయడానికి. ఇప్పుడు అడ్వాన్స్ కోర్సెస్ క్లాసెస్ కూడా తీసుకుంటున్నాను. మొత్తం వర్ణాలయం నాదొచ్చి వర్ణాలయం తాంజూర్ ఇన్స్టిట్యూట్ లాగా పెడుతున్నాను అనమాట. ఇవి చాలా వరకు నాకు ఎన్ఆర్ఐస్ వాళ్ళు ఎక్కువగా తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి నేను ఇంట్లోనే ఉండి చేసేదాన్ని, ఇప్పుడే ఫస్ట్ టైం నేను ఇలా వచ్చానమాట.
సో ఒక్కో పెయింటింగ్ వీటికి అంటే ఎప్పటిదాకా లాంగ్ లాస్ట్ వరకు ఉంటాయి ఇవి?
టెన్ జనరేషన్స్ వరకు ఏమీ కావు సార్, ఏమీ కావు, అంతా గ్యారంటీ, పక్కా గ్యారంటీ. కలర్స్ కూడాను పిగ్మెంట్ కలర్సే వాడేది, చక్కగా ఉంటాయి, ఏమీ కావు.
సో వుడ్ దేన్ని యూజ్ చేస్తారు అంటే చాలామంది అనుకుంటారు అంటే పెయింటింగ్స్ ఇవి తీసుకున్నాక చెదలు పట్టేస్తాయి అనేసి.
ఇది టీ wood, teak wood sir. అది మామూలు వుడ్ వేస్తే చెదలు పట్టేస్తాయి. ఇది టీ కుడ్తో తయారు చేసింది అనమాట. ఇది టీ కుడ్తోనే తయారు చేసి రుద్రాక్ష ఫ్రేము, టెంపుల్ ఫ్రేము అవన్నీ వస్తాయి, ప్లెయిన్ ఫ్రేమ్స్ అవే వేస్తామన్నమాట. ఇంకా ఫారిన్ ఎన్ఆర్ఐస్ పంపించాలంటే ఇది బరువు ఉంటుంది కాబట్టి ఇది ఫైబర్ వేసి పంపిస్తున్నాం ఇక్కడ నుంచి.
అచ్చా. సో ఒక్కొక్క దాని ప్రైజెస్ ఎలా ఉంటాయి?
ఒక్కొక్క దానికి వన్ ల్యాక్ ఫిఫ్టీ అలా ఉంటాయి సార్, నైంటీ థౌజండ్ అలాగా. చిన్న చిన్నవి అయితే ట్వంటీ ఫైవ్ థర్టీ అలా ఉంటాయి.
సో మామూలుగా అయితే నేను ఒక మాట చెప్పాలి అంటే అంటే చాలామందిని అడిగి పెయింటింగ్ గురించి మీరు ఒక వర్డ్ చెప్పండి అనేసి అంటారు. బట్ ఇక్కడ ఈ పెయింటింగ్ గురించి చెప్పాలి అంటే నిజంగా కారణ జన్మలు అనుకోవచ్చు. నిజంగా మనకు అమ్మవార్లు లేకపోతే దేవుళ్ళు ఎలా ఉంటారో మనం చూడలేదు కాబట్టి అలాంటి పెయింటింగ్స్ ద్వారా అంటే ఈ తంజావూరు పెయింటింగ్స్ ద్వారా మనకు చూపిస్తున్నారు. సో కారణ జన్మలు అనేసి నేను అంటాను మీరు.
అయ్యో అదేం లేదు సార్, అంతా అమ్మవారి దయనే అంతే.
యా.
చక్కగా సార్, thank you.